Hi friends, welcome to my channel MA ATHA RECIPES. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో శ్రీరామనవమి రోజు చేసుకునే 3 రకాల ప్రసాదాలు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. మన ఫస్ట్ రెసిపీ వచ్చేసి చలిమిడి ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని వేసుకోవాలి. 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. నీళ్లు వేసుకొని మూత పెట్టి 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. 2 గంటల తర్వాత మూత తీసి చూస్తే బియ్యం అనేవి చక్కగా నానిపోయండి. ఒక గిన్నెని తీసుకొని దానిలోకి జాలిగంటను పెట్టుకొని నీళ్ళేమీ లేకుండా వడకట్టుకొని తీసుకోవాలి. ఇలా నీళ్ళేమీ లేకుండా వడకట్టుకొని తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి జల్లెడిని పెట్టుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న పిండిని వేసుకొని జల్లించుకోవాలి. ఇలానే పిండి మొత్తం జల్లించుకొని తీసుకోవాలి. ఇలా జల్లించుకున్న పిండిని ఇంకొక ప్లేట్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు బియ్య పిండిని వేసుకోవాలి. చిటికెడు ఉప్పు, ఒక కప్పు బియ్య పిండికి పావు కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. పావు టీ స్పూన్ యాలకుల పొడి, ఒక పావు కప్పు వరకు కొబ్బరి తురుముని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా చేతితో కలుపుకుంటూ చలిమిడిని తయారు చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు నీళ్ళని కూడా వేసుకొని కలుపుకోవాలి. చలిమిడి చేసుకున్నప్పుడు కొంచెం పల్చగా అయినట్టు అనిపిస్తే కొంచెం పిండిని వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చలిమిడి రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది.
మన సెకండ్ రెసిపీ వచ్చేసి వడపప్పు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా ఒక గిన్నె తీసుకొని పావు కప్పు వరకు పెసరపప్పుని వేసుకోవాలి. 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. నీళ్ళు వేసుకొని ఒక గంట పాటు మూత పెట్టి నానబెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఒక గంట తర్వాత మూత తీసి చూస్తే పెసరపప్పు అనేది చక్కగా నానిపోయిందండి. ఆ నీళ్ళను వంపేసుకొని ఒక కప్పులోకి వడపప్పును వేసుకొని పైన బెల్లంతో సర్వ్ చేస్తే మన వడపప్పు అనేది రెడీ అయిపోయింది.
అంతేనండి, మన vadapappu prasadam కూడా రెడీ అయిపోయింది.
మన థర్డ్ రెసిపీ వచ్చేసి పానకం ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గిన్నెని తీసుకొని ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పు వరకు నీళ్ళను కూడా వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ బెల్లం కరిగేలోగా ఇప్పుడు దంచుకునేది తీసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు మిరియాలు కూడా వేసుకొని దంచుకోవాలి. వీలైనంత మెత్తగా దంచుకొని తీసుకోవాలి. ఇలా దంచుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మన బెల్లం కూడా కరిగిపోయిందండి. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళని వడకట్టి తీసుకుందామండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని వడకట్టుని పెట్టుకొని బెల్లం నీళ్ళని వడకట్టి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వరకు నీళ్ళను వేసుకోవాలి. మనం ముందుగా దంచుకొని పక్కన పెట్టుకున్న మిరియాలు యాలకుల పొడి వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 2 తులసాకులు, చిటికెడు ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మన పానకం రెడీ అయిపోయింది. ఈ రెసిపీని కూడా మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది.
ఈ రెసిపీస్ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.